దేవుణ్ణి చూస్తామన్నారు. కాబట్టి ఆయన మాట వినాలి, ఆయన చెప్పింది చేయటం దేవునికి ఇష్టం. అందుకే ఆజ్ఞాతిక్రమం అయింది. ఎప్పుడైతే మనం ఆయన మాట వినలేకపోతున్నాం, ఆయన చెప్పింది చేయలేకపోతున్నాం కాబట్టి ఆజ్ఞాతిక్రమం వలన పాపం వలన వచ్చి జీతం మరణం వస్తాం. అయితే అయినా ఇలాంటి పరిస్థితులు మానవుడు సంప్రాప్తమైన దేవాది దేవుడు తన ప్రియకుమారుని మన కోసం అనుగ్రహించి 8:28లో తన ప్రియకుమారుని మన కోసం అనుగ్రహించాడని లేఖనం 31, 32. రోమపత్రిక 8వ అధ్యాయం 31 వచ్చును. ఎట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో కూడా సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు? ప్రియమైన వారిలా గమనించండి, దేవుణ్ణి ప్రేమించేవారు కనుక తన సంకల్పం చొప్పున పిలువబడడానికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మాట్లాడుతున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా కదా, ఆయన తన కుమారుని మన కోసం అనుగ్రహించి మన పాప భారమంతా కూడా మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం. మన దోషములన్నిటినీ ఆయన మీద తండ్రి దేవుడు మోపాడు. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష ఆయన తండ్రి దేవుడు ఆయన మోపాడు. మనము అనేకులు తనకున్న అనుభవ జ్ఞానం చేత అనేకులు నిర్దోషులుగా చేయటానికి ఆయనను దేవుడు నలుగొట్టాడు. ఇంతగా తన ప్రాణము ధారపోసేంతగా కుమారుడు తన తండ్రి మాట విని మానవుల రక్షణ, మన రక్షణ, లోక రక్షణ కోసం లోక పాపములన్నీ తన మీద వేసుకుని మోసుకుని పోయి మనందరి ప్రాణ విమోచన క్రయధనముగా మనం విమోచించడానికి క్రయధనముగా తన ప్రాణం ఇచ్చి రక్తం ఇచ్చి మన చచ్చిన మమ్మల్ని బ్రతికించినట్లుగా దేవుని వాక్యం ద్వారా చూస్తున్నాం. ఆ రీతిగా మనల్ని ఏం చేశాడంట? తన ప్రియకుమారుని ద్వారా మనల్ని మరలా విమోచించాడు. మరణం నుంచి, పాతాళం నుంచి, నరకం నుంచి, పాపముల నుంచి విమోచించాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభు వారు తన తండ్రి మాట ఎలా విన్నాడు, మాట ప్రకారం నడిచాడు, చేశాడు. కాబట్టి దేవునికి ఇష్టడయ్యాడు. ఇతడు నాకు ఇష్టమైన కుమారుడు, ఈయన నా ప్రియమైన కుమారుడు నాకు అన్నమాట. ఇతడు నా ప్రియుడు, నాకు ఇష్టమైన కుమారుడు, ఈయన మాట వినండి.
కాబట్టి కుమారుడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి మాట విన్నాడు, తండ్రి మాట ప్రకారం చేశాడు, తండ్రి మాట ప్రకారమే జీవించాడు, మానవుల రక్షణ అనుగ్రహించాడు. అలానే ప్రియులారా, మనం కూడా ఆయన మాట వినాలి, ఆయన మాట ప్రకారం ఆ మాట వినాలి, ఆ మాట నమ్మాలి, ఆ మాట ప్రకారం చేయాలి. తద్వారా మనం దీవెనలు పొందుకుంటాం. అలానే ఈ గుడ్డి భిక్షుడు, పుట్టినది మొదలుకొని గుడ్డివాడైనటువంటి ఇతను కూడా యేసయ్య మాట విన్నాడు, యేసయ్య మాట నమ్మాడు, యేసయ్య మాట ప్రకారం చేశాడు, కడుక్కున్నాడు, అద్భుతాలు చవిచూచాడు. ఎలీషా మాట నమ్మకపోయినా సేవకుడు సలహా ఇచ్చినప్పుడు ఎలీషా మాట నమ్మి యేసు దేవుని మాటగా తీసుకొని యోర్దాన్ నదికి వెళ్ళాడు. యోర్దాన్ నదిలో 7 మార్లు మునిగాడు. తర్వాత అద్భుతం చవిచూచాడు, కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. ఇక్కడ గుడ్డితనాన్ని పోగొట్టుకొని కనులు తెరవబడి. ఆ రీతిగానే ప్రియమైన వారులారా, మనం కూడా అందుకే మనల్ని అంటాడు, నువ్వు బుద్ధిమంతుడుగా ఉండాలంటే ఈ నా మాటలు విను. ఏ మాటలు? పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని లేఖనాలు. నీకోసం ఆయన ఇచ్చినటువంటి ఆయన నోటి మాటలు ఇవి, జీవపు ఊటలు, మధురమైన మాటలు, పాపిని మార్చే మాటలు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ప్రభువారు అంటున్న మాటలు నీకు ఆయన అన్నాడు కదా, బురద పూసి వాష్ చేసుకో, కడుక్కోమన్నాడు. ఆ మురికిని కడుక్కొని వచ్చాడు, గుడితనాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు మనల్ని కూడా మీ చేతులను శుభ్రం చేసుకోమంటున్నాడు, మీ మనసును బాగు చేసుకోమంటున్నాడు, మీ మనసును కాచుకోమంటున్నాడు, మీరు మారు మనసు పొందమంటున్నాడు ప్రభువారు. రక్షణ పొందండి అంటున్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం, నేడే రక్షణ దినమని మాట్లాడు, రేపు నీది కాదని మాట్లాడుతున్నాడు. ఈ రోజునే నీవు నీ రక్షకుడిని తెలుసుకొని ఆయన ఉచితంగా నీవు ఇచ్చిన ఆయన ఇచ్చినటువంటి రక్షణను పొందుకోమంటున్నాడు. నమ్మి బాప్తిసం పొందుకున్నవాడు రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధించబడు అంటున్నాడు. నమ్మి బాప్తిసం పొందుకున్నాడు, రక్షణ పొందుకున్నాడు. ఆయన చెప్పిన మాట విందాం, ఆయన మాటను నమ్ముదాం, ఆయన ఇచ్చే అద్భుతాలు చవి చూద్దాం, మన జీవితం ఆయన ఇచ్చే ఆశ్చర్యకార్యములను రుచి చూద్దాం, ఆయన నిత్యత్వంలో ప్రవేశిద్దాం. ఆయన మాట, ఆయన చెంత ఉందాం, ఆయనతో కూడి ఉందాం. దేవుడి మాటలు మన వినికిళ్ళు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ.